Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చానండి. ఇంట్లో ఆ బ్యాగ్ పడేసి మళ్ళీ ఇంకో బ్యాగ్ పట్టుకుని బయటికి బయలుదేరా అనమాట. ఎందుకనంటే కార్తీక పౌర్ణమి పూజ కోసం కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకోవడానికి. సో ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ కార్తీక మాసం అందరికీ ఎంత స్పెషలో మన అందరికీ తెలుసు కదా. సో మనం కార్తీక పౌర్ణమికి ప్రత్యేకించి పూజ చేసుకుంటాం కాబట్టి దీపాలన్నీ పెట్టి సో వాటికి సంబంధించిన పువ్వులు, పళ్ళు, కొబ్బరికాయలు ఇట్లాంటివన్నీ, ఇంకా కొన్ని కావాల్సిన ఇంట్లో కొన్ని ఫ్రూట్స్ అవన్నీ కూడా కావాలన్నమాట. అవి అన్నీ పట్టుకొని అయితే వచ్చాను. ఏ పండగ అయితే ఆ పండగకి సంబంధించినవన్నీ కూడా రోడ్ సైడ్ మొత్తం అన్ని పెట్టేస్తారు కదా. సో అవన్నీ మనకి షాపింగ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. బట్ అఫ్ కోర్స్ పండగ టైంలో ఆ ఫ్లవర్స్ రేట్లు, ఈ పళ్ళ రేట్లు కూడా పెంచేస్తారు అనుకుంటా. పువ్వులు ఇవన్నీ చాలా చాలా రేట్ చెప్తూ ఉంటారు రెగ్యులర్ గా ఉండే ప్రైజెస్ కన్నా కూడా. సో ఇంక ఇంటికి రాగానే తెచ్చుకున్నవన్నీ పెట్టేసుకొని పక్కకి, అండ్ నేను పిండి దీపాలు పెడదాం అనుకుంటున్నాను అనమాట. అంటే మనకి కార్తీక పౌర్ణమి నాడు కానీ, కార్తీక సోమవారం నాడు కానీ, క్షీరాబ్ది ద్వాదశి కానీ, ఏ రోజైనా సరే మనము ఈ పిండి దీపాలు అంటే నక్షత్ర దీపాలు, 365 దీపాలు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో నాకు కార్తీక పౌర్ణమికి వీలైంది కాబట్టి ఇంక ఈ రోజు 365 ఒత్తుల దీపాలు అండ్ అలాగే పిండి దీపాలు కూడా పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. అంటే నక్షత్ర దీపాలు పెడతాం కదా 27 నక్షత్రాలకి, అవి కూడా పెడదామని అనుకొని ఇంకా పిండి కూడా కలిపేస్తున్నాను అనమాట. కరెక్ట్గా నేను ఇంటికి వచ్చేసరికి 4 అవుతుంది టైము. సో ఒక స్టవ్ పైన టీ పెట్టేసి ఇంకా మిగతా వాటిని రెడీ చేస్తున్నాను. అండ్ ఈసారి ఉపవాసం ఉన్నా అనమాట. నేను కార్తీక పౌర్ణమికి మోస్ట్లీ ఉపవాసం ఉండడానికే ట్రై చేస్తుంటాను. ఈసారి కొంచెం డౌట్ ఉండింది ఉందామా లేదా అని, బట్ స్టిల్ ఓకే ఉందాము అని అనుకొని ఉపవాసం ఉన్నా. So only fruits and liquids మాత్రమే తీసుకుంటున్నాను అనమాట. సో నేను కూడా కొంచెం టీ పెట్టుకున్నాను. అదేంటో బయటికి వెళ్ళి తిరిగి తిరిగి వచ్చినా, లేకపోతే నేను కొంచెం కొంతమందితో మాట్లాడి అన్ని డిస్కషన్స్ అన్ని అయ్యి వచ్చినాయి అనమాట, వచ్చానమాట. సో వచ్చేసరికి కొంచెం తలనొప్పిగా అనిపిస్తూ ఉంది. సరే నేను కూడా కొంచెం టీ తాగుదాము అని చెప్పి మావయ్య గారికి టీ పెట్టేసి నేను కూడా ఇంకా కొంచెం టీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకేమో హాలిడే అని వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు, ఇంకా వాళ్ళకే ఇచ్చాను తీసుకెళ్ళి ఇచ్చేసిరా అని చెప్పి. రోజు టీ తాగే అలవాటు లేకపోయినా సరే మా ఆయనకి కంపెనీ ఇవ్వడం కోసం తాగుతాను, లేదంటే నాకు కొంచెం తలనొప్పిగా ఉన్నప్పుడు కూడా తాగుతాను అనమాట. కొంచెం రిలీఫ్ వచ్చినట్టు అనిపిస్తుంది. సో ఈ రోజు కూడా కొంచెం టీ పెట్టుకొని నేను కూడా కాస్త టీ తాగా ఒక 2 నిమిషాలు మళ్ళీ ఇంకా పనులు స్టార్ట్ చేశాను. ఎందుకంటే మనకి పౌర్ణమి గడియలు 6:40 వరకే ఉన్నాయి అటు ఇటుగా. సో అందుకని 6:30 లోపు దీపం పెట్టేసుకునేలాగా ఉంటే బెటర్ కదా అని అనుకున్నాను అనమాట. మా వారిని కూడా ఆఫీస్ నుంచి కొంచెం త్వరగా వచ్చేసేయండి, సో that మనం 6:30 లోపు దీపం పెట్టేసుకుందాము అని అంటే సరే నేను కూడా త్వరగా వస్తా అన్నారు ఆయన. సో అందుకని ఇక్కడ పిండి దీపాల కోసం అంత పిండి రెడీ చేస్తున్నా అనమాట. పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు మేము హెల్ప్ చేస్తాము అని అన్నారు.
ఇదిగోండి పిండి దీపాలు చేసే బాధ్యత వీళ్ళిద్దరూ తీసుకున్నారు. రౌండ్ బాల్స్ చేసి పెడుతున్నారు. ఎన్ని చేస్తున్నారా?
27.
27. ఎస్, నక్షత్ర దీపాలు పెట్టడానికి పిండి దీపాలు రెడీ చేస్తున్నారు. ముందు బాల్స్ చేసి తర్వాత గుంట పెడతారా? ఓకే <laughs> ఓకే సరే, do it. ఇంకా పిండి దీపాలు రెడీ చేసే బాధ్యత వాళ్ళు తీసుకున్నారు కాబట్టి వాళ్ళు అవన్నీ రెడీ చేస్తున్నారు. నేను ఇక్కడ ఇంకా కారిడార్లో అంతా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇదివరకు అయితే కారిడార్లో అంతా కూడా మొక్కలు ఉండేవి. నేను రీసెంట్గా అన్ని తీసేసాను. ఓన్లీ బాల్కనీలో మాత్రమే మొక్కలు ఉన్నాయి. సో అక్కడ రైలింగ్ పాట్స్లో కూడా నాకు తులసి మొక్కలు ఉన్నాయి అనమాట. తులసి చెట్లు అయితే ఆల్మోస్ట్ ఒక 5-6 కుండీల్లో ఉన్నాయి. సో అక్కడి నుంచి అక్కడైతేనే ఎండ వస్తుంది అనమాట. ఇక్కడ మాకు డైరెక్ట్ ఎండ పడదు. తులసి మొక్కకి ఎప్పుడు డైరెక్ట్ ఎండ రావాలి. సో అందుకని అక్కడి నుంచి ఇలాగ విశేషమైన పూజ కానీ ఇలా దీపం పెట్టాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కుండీని తెచ్చి ఇక్కడ పెట్టుకొని పూజ చేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తూ ఉంటారు నెక్స్ట్ డే. సో అలాగా తులసి మొక్కను తెచ్చి పెట్టేసుకొని కారిడార్ అంతా కూడా ఊడ్చేసి తడి కూడా పెట్టేసుకున్నాను మళ్ళీ. అండ్ పిల్లలు ఎలా చేస్తున్నారా పిండి దీపాలను చూస్తున్నా అన్నమాట. ఒకడేమో రౌండ్ గా చేద్దాం అంటే ఒకడేమో నక్షత్ర దీపాలు కదా ఇలా 5 లాగా స్టార్ లాగా పెడదామని అని చెప్పి ఇలా 5 5 లాగా పెట్టి మళ్ళీ వాటికి పసుపు కుంకుమ కూడా పెడుతున్నారు అనమాట. ఇదిగోండి ఇలాగా ఇది స్టార్ లాగా ఉందంట, అందుకని నువ్వు నక్షత్ర దీపాలు పెడుతున్నావు కదమ్మా, అది స్టార్ లాగా ఉండాలని ఇట్లాగా 5 ఇట్లా కోణాల్లాగా పెడతాం కదా అట్లా పెడుతున్నాము అని చెప్తున్నారు. సరే బాగుంది, మీకు ఎలా నచ్చితే ఎలా పెట్టండి అన్న. అండ్ వాళ్ళు ఐడియాగా బాగానే గుంటకు కూడా ఒక క్యాప్ తెచ్చుకొని దాన్ని ఇట్లాగా మధ్యలో గుచ్చి అటు ఇటు ఇట్లాగా పెట్టి మళ్ళీ బొట్లు పెడుతున్నారు అన్నమాట వాటికి. వాళ్ళు ఏదైనా ఇలాంటివి చేస్తుంటే చూసి భలే బాగా హ్యాపీగా అనిపిస్తుంటది అనమాట. మనసులో మనసులో నేనే మురిసిపోతూ ఉంటాను. అంటే అమ్మాయిలు అబ్బాయిలు నేను కాదు, బేసిక్గా పూజలకు సంబంధించి ఇట్లాంటివి ఏమన్నా చేసినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేను కింద మీద పడి చేసుకోవడం నాకు హ్యాపీగా అనిపిస్తుంది, కానీ అంతకు మించి అని అంటే పిల్లలు ఏదైనా చేస్తే నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మొన్న దీపావళికి కూడా పాపం వాళ్ళే అన్నీ చేశారు. సో ఇప్పుడు కూడా ఇదిగోండి ప్రమిదలు రెడీ చేస్తున్నారన్నమాట పిండి దీపాలు. I always believe like gender discrimination పనులకు సంబంధించి అని అంటే ఇది ఆడవాళ్ళు చేయాల్సిన పనులు, ఇవి మగవాళ్ళు చేయాల్సిన పనులు అనేవి డిఫరెన్షియేట్ చేయకూడదు. ఏ పనులైనా సరే అందరూ చేసుకోవాలి ఎవరైనా సరే అన్నట్టుగానే మా థాట్ ప్రాసెస్ ఉంటుంది. అందుకే మీరు వీడియోస్లో చూసినా సరే వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో పనులైనా సరే ఇది ఆడవాళ్ళు చేయాలి, ఇది మగవాళ్ళు చేయాలని కాకుండా ఇల్లు తుడవడం, మాప్ పెట్టడం, బట్టలు ఐరన్ చేసుకోవడం, మడత పెట్టి పెట్టుకోవడం, ఇట్లాంటి క్లీనింగ్వే కానీ ఏవైనా సరే వాళ్ళు కూడా అది ఎవరైనా చేయొచ్చు అన్నట్టు చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి అదే అలవాటు చేస్తూ వచ్చాను. సో అందుకే ఇంటి పనులు అనేసరికి అదేదో చెయ్యకూడని పని ఇట్లాంటివి కాకుండా ఎవరైనా చెయ్యొచ్చు, మనం ఉండే ఇంట్లో మనం అంతా నీట్గా పెట్టుకోవాలి అన్నట్టుగా వాళ్ళు బాగానే చేస్తుంటారు. అఫ్ కోర్స్ ఏవో నీట్గా వాడి రూమ్ ఎంత నీట్గా అలా ఏం ఉంచుకోలేండి, మొత్తం మెస్సీ మెస్సీ చేస్తారు. ఎంతసేపు ఫుట్బాల్, ఈ ఎంతసేపు ఆ బాల్ ఎందుకు దాన్ని విడలేకపోతున్నారు అనమాట. ఫుట్బాల్ బాస్కెట్ బాల్ ఎప్పుడు ఏదో ఒకటి తన్నుకుంటా తిరుగుతుంటారు అనమాట ఇంట్లో. వాళ్ళ రూమ్ మెస్సీగానే ఉంటది, బట్ వీకెండ్ వస్తే సర్దుకోండి చెప్తే వాళ్ళు సర్దుకుంటారు అనమాట. అండ్ బేసిక్గా నాకు హెల్ప్ చేయాలి అన్న ఉద్దేశంతో కూడా చాలా పనులు చేస్తుంటారు. నాకు అది చాలు అని అనిపిస్తుంది అనమాట. సో అందుకని వాళ్ళు ఏ పనులు చేస్తా అన్నా సరే నేను కాదని చెప్పను. ఇంకా ముగ్గు వేస్తూ ఇలాగ కలర్స్ వేద్దాం ఇందులో అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని నేను చెప్పి నేను కొన్ని కొన్ని కలర్స్ వేస్తాను, అవి మీరు ఫిల్ చేయండి అని చెప్పాను అనమాట. సో అందుకని వాళ్ళు ఫిల్లింగ్ చేస్తున్నారు అనమాట అన్నీను. నక్షత్ర ముగ్గుకి మనము రెడ్ అండ్ ఎల్లో వేసుకుంటాం కదా, అట్లాగా ఎక్కడెక్కడ రెడ్ రావాలి, ఎక్కడెక్కడ ఎల్లో రావాలి అన్నవి అన్ని వేస్తూ ఉన్నాను అనమాట. అవి కొంచెం కొంచెం వేసి ఫిల్ చేసేయండి అని అంటే వాళ్ళే ఫిల్ చేస్తారు, మంచి నీట్గా చేశారులేండి. ఇట్లాంటి పనులన్నీ కూడా పిల్లల్లో కొంచెం సెన్సిటివిటీని, కొంచెం కేర్ఫుల్గా ఉండడాన్ని వాటిని డెవలప్ చేస్తాయి అని అనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళు ఆడే ఆటలు కానీ, ఇప్పుడున్న పిల్లలు కానీ చాలా ఫాస్ట్గా ఉండడము, చాలా కొంచెం ఫాస్ట్ అనే కన్నా కొంచెం రఫ్గా ఉండడం లాంటివి ఎక్కువ చూస్తూ ఉన్నాము. సో ఇలాంటివి ఏంటంటే వాళ్ళల్లో కొంచెం ఒక సున్నితమైన సైడ్ ఉంటుంది కదా, అది డెవలప్ అవడానికి కొంచెం స్కోప్ ఇస్తుంది అని అనిపిస్తాయి. ఎందుకంటే పిల్లలు అన్నాక వాళ్ళు డైలీ చూసే ఇన్సిడెంట్లు, వాళ్ళు చేసే పనులు బట్టే వాళ్ళ క్యారెక్టర్ ఎవాల్వ్ అవుద్ది కదా. సో ఇట్లాంటివన్నీ ఏంటంటే ఒక సాఫ్ట్ సైడ్ కూడా వాళ్ళు డెవలప్ అయ్యేలాగా చూస్తుంది అని అనిపిస్తుంది అనమాట. అండ్ వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేయాలి అన్న థాట్ ప్రాసెస్లో కానివ్వండి, లేకపోతే పూజకు సంబంధించి చేయాలి అన్న ఆలోచనతో కానివ్వండి, వాళ్ళు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి అఫ్ కోర్స్ పిల్లలు అన్నాక మనం చెప్తేనే చేస్తారు. వాళ్ళంతటా వాళ్ళు ఐడియా వచ్చి చేయాలి అని అంటే కొన్ని కొన్ని వస్తాయి, కొన్ని కొన్ని రావు. రానప్పుడు మనమే ఏదైనా చెప్పి వాళ్ళ చేత చేయిస్తే వాళ్ళు మంచిగా చేస్తారు. ఇవన్నీ ఏంటంటే of course mother and sons మధ్య బాండింగ్ ఇంప్రూవ్ అవ్వడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది, వాళ్ళల్లో ఒక సాఫ్ట్ నేచర్ డెవలప్ అవ్వడానికి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నవ్వడేస్ మనం సొసైటీలో చూస్తున్నాము, people are being so rough. అన్నిటికన్నా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే కైండ్నెస్తో ఉండడము. సో ఆ కైండ్నెస్ ఎప్పుడు వస్తుంది అంటే కొంచెం సాఫ్ట్ నేచర్ ఉన్నప్పుడు వస్తుంది. మనం ఆల్రెడీ ఫుల్ హీరోలం, మనం తోపులం అన్న ఫీలింగ్లో ఉండి ఒక్కొక్కళ్ళు అరిచేసి ఇట్లాగా చేస్తే అది ఒక రఫ్ నేచర్ ఏమో అని అనిపిస్తుంది. సో పిల్లల్లో ఎస్పెషల్లీ ఆ సాఫ్ట్ నేచర్ కూడా ఉండాలి అని అంటే ఇలాంటి సాఫ్ట్ స్కిల్స్ అన్ని కూడా హెల్ప్ఫుల్ అవుతాయి. I mean కొంచెం కేర్ఫుల్గా ఉండడం, కొంచెం జాగ్రత్తగా అవి ఎలాగా ఫిల్ చేయడము, ఎక్కువ మెస్సీగా అవ్వకుండా, ఇట్లాంటివన్నీ కూడా పిల్లల డెవలప్మెంట్లో కూడా చాలా ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది. అఫ్ కోర్స్ బేబీస్ కాదు, బట్ స్టిల్ పిల్లలు అంటే మా పిల్లలు, బట్ స్టిల్ ఇలాంటి ఇంకా చేస్తున్నారు కాబట్టి I feel very happy, at least ఇంకా చేస్తున్నారు కదా అని చెప్పి. మొత్తానికి పిల్లలు నేను కలిపి మంచిగా ఇలాగా నక్షత్ర ముగ్గు వేసుకొని వాటిలో కలర్స్ ఫిల్ చేసి మంచిగా నీట్గా వచ్చిందన్నమాట. సెట్ చేసుకున్నాము. ఇంకా 365 దీపాలు పెట్టడానికి కూడా మనము ఒక సర్కిల్ లాగా వేసుకుంటాం కదా, Sahasradala padmam stencil ఉంది నా దగ్గర. సో ఆ స్టెన్సిల్ పెట్టేసి దాంట్లో ముగ్గు వేసేస్తున్నాను అనమాట. ఈ స్టెన్సిల్ వచ్చాక అసలు ఎంత వాడుతున్నానండి, ఎంత నీట్గా వస్తుందో ఆ Sahasradala padmam కూడా పూజ గదిలో కూడా వేసుకుంటూ ఉంటా అనమాట.
ఎందుకంటే Sahasradala padmam వేయడం అంత ఈజీ కాదు కదా, it's really tough. So ఈ స్టెన్సిల్ నాకు బాగా ఉపయోగపడింది. అండ్ ఇది వుడెన్తో వస్తుంది అనమాట. అమెజాన్లోనే కొనుక్కున్నాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలి కార్తీక మాసంలో మనం ఇలాగా దీపాలు పెట్టడానికి అలాగా అని అనుకుంటే నేను దీని లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేసేయండి. క్వాలిటీ బాగుంది అండ్ నీట్గా వస్తుంది అనమాట, చాలా మంచిగా. ఇంకా అలాగే మధ్యలో శంఖ చక్ర నామాలు కూడా వేసుకోవాలని అనుకున్నాను. శంఖ చక్రం స్టెన్సిల్స్ ఉన్నాయి, వాటిపైనే ముగ్గు వేసేసి నామం మాత్రం అలా చేత్తో వేస్తాను అనమాట. యాక్చువల్గా మొత్తం జాజు రాసి వేద్దాము అని అనుకున్నాను, బట్ టైం అయిపోతుందన్న హడావిడి, నేను బయట తిరిగి వచ్చేసరికి టైం ఆ హడావిడి, ఇంకా వద్దు రిస్క్ వద్దు అని చెప్పి ఫటాఫట్ ఇంకా ముగ్గు వేసేసాను అనమాట డైరెక్ట్గా. అండ్ జాజు రాస్తే ఏమవుతుందంటే వర్షం పడితే మాకు ఇది కార్నర్ ఫ్లాట్ కాబట్టి ఇటు వర్షం పడి నీళ్ళు వస్తాయి అనమాట. అది రాసినప్పుడు ఆ రెడ్ కలర్ అంతా చాలా స్ప్రెడ్ అయిపోతూ ఉంది. సో మా మేడ్ కూడా అంటుంది అనమాట, మీరు జాజు రాసినప్పుడు ముందే మనము క్లాత్ పెట్టి ఆ ఏరియా వరకు తుడిచేసుకోవాలమ్మా, లేకపోతే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అని అన్నది. అందుకని ఇంకా నేను మళ్ళీ జాజు అదంతా అప్లై చేయలేదు. ఇంకా అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయిన తర్వాత అందరం ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయామండి ఈవినింగ్ పూజ కోసం అని చెప్పి. మా వారు కూడా వచ్చేసారు, ఇంకా ఆయన కూడా ఫ్రెష్ అయిపోతున్నారు అనమాట. ఆల్రెడీ 365 ఒత్తులు అవన్నీ తెచ్చుకొని ప్రమిదల్లో పెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను. ఆవు నేతిలో నానబెట్టి ఉంచుకున్నాను. అండ్ పైనుంచి ఇంకొంచెం ఆయిల్ కూడా వేసాను అనమాట, ఎందుకైనా మంచిది, మధ్యలో ఏదైనా ఒత్తులు ఆవు నెయ్యిని పీల్చుకోకపోయినా కొంచెం ఈ ఆయిల్ హెల్ప్ చేస్తుంది అన్నట్టుగా. యాక్చువల్గా పిండి దీపాల్లో కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి అప్పుడు ఒత్తులేద్దామా అనుకున్నాను. అంటే పువ్వొత్తులు వేస్తాం కదా, వాటిని కూడా ఒక బౌల్లో ఆవు నేతిలో నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఈ పిండి దీపాల్లో కూడా పిల్లలు మంచిగా గుంటలు పెట్టారన్నమాట. సో కొంచెం ఆయిల్ వేద్దాం అనుకున్నాను, కానీ ఆ టైంకి ఇంకా హడావిడి అయిపోయి, అండ్ అందులో ఆయిల్ వేయాలంటే స్పూన్తో అలా వేయాలి, చిన్న చిన్న రౌండ్స్ కదా. సో ఇంకా ఆ టైంకి అదంతా ఏం అవ్వలేదు. సో అందులో ఆయిల్ ఏం వేయలేదు. పువ్వొత్తులు నానబెట్టుకున్నాను కదా ఆవు నేతితో, అవే ఒక్కొక్కటి పెట్టేసి ప్రమిదల్లో అవే పెట్టేద్దామునని అలాగే పెట్టేశాను. పిండి దీపాలు జనరల్గా మనం తమలపాకులో పైన అయినా పెట్టచ్చు, లేకపోతే మట్టి ప్రమిదలో అన్నా పెట్టచ్చు కదా. సో నా దగ్గర మట్టి ప్రమిదలు ఉన్నాయి, చాలా కొత్తవి అలాగే ఉన్నాయన్నమాట. సో అందుకని నేను అవన్నీ ఇప్పుడు వాడేద్దామునని, ఎందుకంటే దీపావళికి నేను మొత్తం దీపాలన్నీ ఎక్కువ పెట్టలేకపోయాను. సో అందుకని ఆ ప్రమిదలన్నీ ఇప్పుడు పెట్టేసి నక్షత్ర దీపాలకి అందులో పిండి ప్రమిదలు రెడీ చేసుకున్నాం కదా, అవన్నీ పెట్టి దీపాలు వెలిగిద్దాము అని అనుకున్నాము. ఇప్పుడు జనరేషన్ పిల్లలందరికీ బేసిక్గా ఎప్పుడు ఏదో ఒక ఎంటర్టైనింగ్ కావాల్సిందేనండి, లేకపోతే ఖాళీగా ఉంటే ఫోన్ పట్టు కూర్చుంటారనమాట. సో అందుకని ఏదో ఒక పని ఉంటూ ఉంటే, అంటే ఏదో ఒక దానిలో ఎంగేజ్ అయి ఉంటే వాళ్ళు ఫోన్కో స్క్రీన్కో దూరంగా ఉంటారు. సో ఏదో ఒకటి చెప్పి ఏదో ఒక యాక్టివిటీ ఇచ్చి వాళ్ళని కొంచెం స్క్రీన్కి దూరంగా ఉంచాలని నా ప్రయత్నం నేను చేస్తుంటాను అనమాట. ఇట్లాంటి పూజకు సంబంధించిన ఈ అరేంజ్మెంట్స్ వీటన్నిటిలో వాళ్ళకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నేను ఫోర్స్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇది చేద్దామా నాన్న అనగానే ఆ ఓకే మమ్మీ అనుకుంటూ వచ్చేస్తారనమాట. సో అందుకని నాకు ఆల్మోస్ట్ ఈవినింగ్ నేను వచ్చినప్పటి నుంచి ఇంకా నైట్ మా పూజ అంతా అయ్యేంత వరకు కూడా they were in this zone. మొత్తం అన్ని అరేంజ్ చేసుకోవడము, అన్ని రెడీ చేసుకోవడము, ఇట్లా ఈ వీటితోనే ఉన్నారు కాబట్టి ఫోన్కి, స్క్రీన్కి వీటన్నిటికీ దూరంగా ఉన్నారన్నమాట. ఎందుకంటే హాలిడే వచ్చినప్పుడు ఎస్పెషల్లీ ఎక్కువ టైం స్క్రీన్ చూస్తున్నారు. ఎందుకంటే మామూలు వీక్ డేస్లో అంతా స్కూల్కి వెళ్ళిపోతారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఈవినింగ్ వచ్చినా మళ్ళీ చదువుకోవడం ఇవన్నీ ఉంటాయి, మళ్ళీ డిన్నర్ చేసేయడం, మధ్యలో ఇంకా త్వరగా పడుకుని పోవడం, ఇలాగా అంత ఎక్కువ టైం ఏమి ఉండదు. కొద్ది కొద్దిసేపు మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా బిట్స్ అండ్ పార్ట్స్గా అట్లాగా ఫోన్ చూస్తూ ఉంటారు. బట్ హాలిడే వచ్చిందంటే చాలు పొద్దున్న లేచిన దగ్గర నుంచి చేతిలో ఫోన్ కనిపిస్తుంటది అనమాట. సో మనకి పేరెంట్స్గా మనకి ఎలా ఉంటుందండి, వాళ్ళు ఎక్కువ ఫోన్ చూస్తున్నారు, వాళ్ళు ఎక్కువ ఎడిక్ట్ అవ్వకూడదు, ఇట్లాంటివన్నీ మనం ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి మధ్య మధ్యలో మానిటర్ చేస్తూ, నాన్న ఎక్కువసేపు ఫోన్ చూసావు ఇప్పుడు you should take a break అని అనగానే మళ్ళీ వాళ్ళు ఫోన్ పక్కన పెట్టి ఇంకో యాక్టివిటీ ఏదైనా చేయడము. బేసిక్గా వాళ్ళు ఖాళీగా కూర్చోపెట్టలేము అనమాట, ఏదో ఒకటి చెప్తుండాలి. మనం ఇదివరకు ఖాళీగా ఉండి ఏమి లేకపోయినా సరే ఖాళీగా ఉండడం, పేషెన్స్ తోటి ఉండడం అనేది మనకు అలవాటు. బట్ పిల్లలకి అస్సలు అలవాట్లు అవ్వట్లేదు ఈ కాలం పిల్లలకి. ఎందుకంటే they like too many options ఉన్నాయి ఎంటర్టైన్ అవ్వడానికి అన్నట్టు అనిపిస్తుంది. అన్నిటికన్నా పెద్ద కల్ప్రిట్ ఉంది కదండి మన ఫోన్, అదే. సో అందుకని మనం కొంచెం మానిటర్ చేస్తూ వాళ్ళు మరీ అంత కంటిన్యూస్గా చూడకుండా కొంచెం వాళ్ళని డీవియేట్ చేస్తూ వేరే వేరే యాక్టివిటీస్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ ఉంటే మనకి మంచిది, వాళ్ళకి మంచిది అనిపిస్తుంది. ఇంకా అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయేసరికి మా వారు కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసారు. అండ్ 365 ఒత్తులది 2 దీపాలు అరేంజ్ చేసుకున్నాం కదా, ఒకటి మా వారు, ఒకటి మేము ఇద్దరం కలిపి వెలిగించేసాము. ఇదివరకు తెలిసేది కాదు కర్పూరం పెట్టి వెలిగించాలని, తెలిసిన తర్వాత కర్పూరం పెట్టి వెలిగిస్తే చాలా ఈజీగా వెలిగినాయి. ఇంకా నక్షత్ర దీపాలు కూడా వెలిగించేస్తున్నాం అనమాట. ఇదైతే నలుగురం కలిసి వెలిగించేసాం, నలుగురు నాలుగు అగరబత్తీలు పట్టుకొని ఇంకా అందరం వెలిగించేసాం. కానీ అగరబత్తీతో అంత ఈజీగా వెలగటం లేదు అండ్ ఓ గాలొచ్చేస్తుంది అనమాట. సో పిల్లలకి మమ్మీ ఇదేంటి మమ్మీ పెద్ద టాస్క్ లా ఉంది అని అంటున్నారు. సో అలాగే ప్రతి దానికి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ వెలిగించినానా వెలుగుతాయి అంటే మొత్తానికి అందరం కలిసి వెలిగించాము, అన్ని వెలిగినాయి కూడాను. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నేను ఒక్కదాన్నే చేసుకుంటూ ఉండేదాన్ని పిల్లలు చిన్నప్పుడు, అది మా వారు వచ్చో దీపం పెట్టి వెళ్ళిపోయేవారు. బట్ ఈసారి నలుగురు అక్కడే ఉండి అన్ని దీపాలు వెలిగించుకొని మంచిగా చేసుకున్నాం అనమాట. ప్రతి దాంట్లో మా నలుగురు ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఆ పిండి దీపాల్లో పువ్వొత్తులు, నానబెట్టిన పువ్వొత్తులు వేసాను కదండి, కానీ ఆయిల్ ఏం ఎక్స్ట్రా వేయలేదు. సో అందుకని అవి కొద్దిసేపే వెలిగినాయి అనమాట. బట్ 365 ఒత్తుల్లో ఏమో ఆయిల్ కూడా వేసాను కాబట్టి చాలాసేపు వెలిగినాయి. ఇంకా మా వారు కొబ్బరికాయ అది కొట్టి ప్రసాదం అంటూ సపరేట్గా ఏమీ చేయలేదండి, పండే పెట్టామన్నమాట. సో పండు పెట్టేసి హారతిచ్చి మా పూజనైతే ముగించుకున్నాము. అనుకున్న టైం లోపలే మొత్తం దీపాలన్నీ వెలిగించి పూజ అంతా ఫినిష్ చేసుకోగలిగాము. నేను మా వారు వస్తారా లేదా ఆఫీస్ నుంచి, నేను ఇవన్నీ అరేంజ్ చేసుకోగలుగుతానా లేదా, నేను బయటకు వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది కదా అట్లా నేను ఇవన్నీ అనుకున్నాను. కానీ అన్నీ అనుకున్నట్టుగా టైం లోపే మొత్తం నలుగురం కలిసి చేసుకోగలిగాము. అది నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఏ హడావిడి లేకుండా అందరూ కలిపి చేసుకున్నాం కాబట్టి తలా ఒక పని చేసేసరికి చాలా ఈజీగా అయిపోయింది అనమాట. లేకపోతే నేనే ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి ఒక 20-30 సార్లు తిరుగుతూ ఉంటానండి. ఒకసారి అగరబత్తి కోసం, ఒకసారి అగ్గిపెట్టె కోసం, ఒకసారి ఒత్తుల కోసం ఇలాగ తిరుగుతూ ఉంటాను అనమాట. ఇంక ఇంటి కారిడార్ కూడా మొత్తం కార్తీక మాసం అంతానే చాలా స్పెషల్గా అనిపిస్తూ ఉంటుంది కదండి. మంచిగా పువ్వులతో డెకరేట్ చేస్తాం, ముగ్గులు వేస్తాం, దీపాలు పెడతాము. సో ఇంటికి గుమ్మంకి ఒక మంచి కళగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అది ఓన్లీ కార్తీక మాసంలోనే పాసిబుల్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా పండగ ఆ ఒక్క రోజే చేసుకుంటాం కదా. ఈ కార్తీక మాసం మాత్రం నెలంతా అట్లా చేసుకుంటాం కాబట్టి భలే బాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో చాలా మంది మార్నింగే ఎక్కువ చేస్తూ ఉంటారు. బట్ నాకు మార్నింగ్ అంత త్వరగా పాసిబుల్ కాదు. సో అందుకని నేను ఎక్కువ ఈవినింగ్సే చేస్తూ ఉంటాను అనమాట. సాయంత్రం అయితే ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటాను. మార్నింగ్ అంటే కుకింగ్ అది ఇది బాక్సులు ఆ హడావిడిలో ఉంటా అనమాట. సో గుమ్మానికి అటు ఇటు ఏమో ఇలాగ శుభలాభన్న దీపాలు పెట్టి గుమ్మానికి ఎదురుగా ఏమో తులసి కోటను పెట్టుకొని ఇలా ముగ్గు వేసుకొని ఇలా చేసుకున్నాను అనమాట పూజ ఈ సంవత్సరము. సో ఇప్పుడే మా పూజ అంతా కూడా ఫినిష్ చేసుకున్నాం అండి. ఫ్యామిలీ అంతా కలిసి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. పిల్లలు కూడా దీపాలు వెలిగించారు, మా వారు నేను అందరం కలిసి దీపాలు వెలిగించాము. సో అంతా కూడా చాలా బాగా జరిగింది. అనుకున్న టైం లోపలే అన్ని దీపాలు అయితే వెలిగించగలిగాము. సో మంచిగా అనిపించింది అనమాట. పిల్లలు కూడా ఉండి వాళ్ళు కూడా అన్ని దగ్గరుండి చేసేసరికి ఇంకా చాలా త్వరగా అయిపోయింది. అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ ఇబ్బంది ఏం లేకుండా చాలా ఈజీగా అయిపోయిందని చెప్పొచ్చు. సో చాలా హ్యాపీగా అనిపించింది. మీరు అందరూ కూడా మంచిగా చేసుకున్నారనే అనుకుంటున్నాను. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి మరొకసారి. అండ్ అలాగే కార్తీక మాసపు శుభాకాంక్షలు. ఆ శివయ్య దయ వల్ల మనందరం కూడా సుఖ సంతోషాలతో మనశ్శాంతితో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. మరొకసారి అందరికీ కార్తీక మాసపు శుభాకాంక్షలు. అండ్ ఈ రోజు ఉపవాసం ఉన్నాను కాబట్టి ఇంక ఇప్పుడు పూజ అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకా చంద్రుడిని చూసి ఏమన్నా తిందాము అని అనుకుంటున్నాను. మోస్ట్లీ పాలు కానీ పండు కానీ, పండు పాలు ఏదన్నా తీసుకోవాలి అని అనుకుంటున్నాను. టిఫిన్ లా కూడా కొంతమంది తింటారు. సో ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇలా పాలు అనుకుంటున్నాను. మహా ఇంకా ఆకలి అనిపిస్తే కనుక పాలల్లో అటుకులు వేసుకొని తిందాము అని అనుకుంటున్నాను అనమాట. సో అది ఇవాళ ఉపవాసం చేయడం కూడా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రీసెంట్ టైమ్స్ లో ఉపవాసం అంటూ ఏమీ చేయలేదు సెపరేట్ గా. సో ఈ రోజు కార్తీక పౌర్ణమి చాలా విశిష్టమైన రోజు కాబట్టి ఆ రోజు అయితే ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తా. సో ఈసారి కుదిరింది కాబట్టి I'm so happy. So ఇప్పుడు ఇంకా చంద్రుడికి చూసి ఆల్రెడీ దండం పెట్టుకున్నాము, ఇంకా ఏమన్నా ఫుడ్ తినాలన్నమాట. సో మీరందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఆ శివయ్య దయ మన అందరిపైన ఉండాలని, చల్లగా చూడాలని మరొకసారి కోరుకుంటూ that's it for today friends. See you all in another video. Till then take care and bye.